నా పేరు లూద్మేరీ, మా ఊరు వెంగళాయపాలెం. నా భర్త పేరు శీల్ సింగయ్య. అతను జ జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. అది యాక్సిడెంట్
అటు కెమెరాలో
కొద్దిగా గట్టిగా మాట్లాడమను.
అయితే అక్కడ కారు తగిలిందని అన్నారు.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
అయింది మాకు. మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడ నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలు అని చెప్పారు. మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. అది జగనన్న గారంటే మాకు చాలా అభిమానం. కానీ మా మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉండాలని జగనన్న గారు, మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి. ఎందుకంటే మాకు సాయం చేసే నాయకుడు, మా అభిమానం ఉన్న నాయకుడు ఆయన.
అంటే ఏమని చెప్పారమ్మా మీ దగ్గరికి వచ్చి ఏమని చెప్పమని చెప్పారు?
అంటే ఏమని వేధించారమ్మా? ఎవరు వచ్చారు? ఏం చెప్పమని పోలీసులు కానీ ఎవరైనా వచ్చి వేధించారా? ఏమని వాళ్ళు అడిగారు?
పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా? ఎవరు తెచ్చారు?
వాళ్ళు లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలామంది యాభై మంది దాకా మా ఇంటికి వచ్చారు. చెప్పేశారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. ఆ మాట.
అంటే ఏం చెప్పమన్నారు వాళ్ళు?
అంబులెన్స్లో.